వచ్చిన ప్రదేశం ఇది. అక్కడ ఎడం చేత మూడు రాళ్ళు తీసుకుని ఇలా వెనకలికి వేయాలి.
శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం అంటండి. ఇక్కడ ఏంటో మనం కానుక పెట్టంట, మూడు రాళ్ళు ఇందులో తీసుకుని అలా వెనక్కి నిలబడి అలా వేయాలంటండి వెనక్కి. అదేంటనేది మనకి తెలియదులే.
సీతారాములకు వచ్చిన కష్టాలు మీకు మీ పిల్లలకి రాకూడదని మొక్కుకొని ఇలా వెనకలికి వేయాలి. వాళ్ళకి ఎవరి వాళ్ళ కష్టాలు వచ్చాయని శూర్పణఖ వాళ్ళు కాదంట.
ఎలాంటి కష్టాలు రా చూడమ్మా,
త్రేతాయుగంలో మనం ఏం చేయలేం కాబట్టి ఈ యుగంలో మనం జస్ట్
ఎంత బాగుంటుందోనండి. ఇది ధర్మరాజుల కాలంలో ఉండేదంట ఈ గుడి. గుడి కాదు, వాళ్ళ ఫ్యామిలీ ఉండేదంటారు. నాకు స్టోరీ సరిగ్గా తెలియదులేండి.
పాండవులు నివసించారండి.
పాండవులు.
ఆయన పరమశివుడు, శివుడు.
జయ శ్రీరామ్ అండి. శివయ్య తండ్రి అనమాట. శివలింగం ఎంత పెద్ద ఆకారంలో ఉందో చూసారు కదా. ఇలా పాండాసారం పడుకుంటారండి. పాండవులు ఉన్న వాస పాండవులు ఉన్నదంటండి ఈ స్థలం. ఇలా పడుకుంటే కంపల్సరీ పిల్లలు పుడతారండి ఇక్కడ, నాకు తెలుసు. ఎందుకంటే మా రెండో అక్క కూడా అలానే పుట్టింది.
కంపల్సరీ అండి. అసలు ఉండదంటండి ఆకు అసలు.
అదే అవును, మాట్లాడు.
బాయ్.
అంత సత్యమండి దేవుడు చాలా.
అసలు ఎవరు లేదన్నది లేదంటండి అసలు వస్తే.
అవును, మా రెండో అక్క కూడా అలానే పుట్టిందంట, అందుకే ధర్మావతి అని కూడా పేరు పెట్టారు.
ఆ ధర్మారావు అలా పెట్టుకుంటారండి.
మా రెండో అక్క అండి అలానే పుట్టిందంట. చూడండి ఎంత బాగుంటుంది, ఎంత సత్యమోనండి. చాలా సోమవారం సోమవారం గట్టి తీర్థం జరుగుద్ది అనమాట. గట్టి తీర్థం అంటారు, మరి ఎందుకో తెలీదు. ఎంత బాగుంటుంది అనుకున్నారు. ఈ మెట్లు చూడండి ఎంత లోతులో నుంచి రావాలో. అమ్మ వీళ్ళందరికీ ఏంటంటే అండి, ఇక్కడ శివతండ్రి ఉంటారు, పాండవులు ఉన్న ప్రదేశం అంట ఇది. అబ్బా బంగారం, చిన్ని బంగారు తల్లి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పునానా పెట్టు. ఇలా పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఇలా పాండసరం పడుకుంటారండి, కంపల్సరీ పుడతారండి. చాలా స్వచ్ఛమైన దేవుడు అనమాట. అమ్మ ఇలా పడుకున్న వాళ్ళందరికీ పాప బాబా పుట్టి మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ వస్తుంది అంటండి ఇలా పడుకున్నప్పుడు.
ఎస్ఐ గారు వచ్చారా?
బంగారం. మూడు రోజుల నుంచి అండి అమ్మాళ్ళు ఎక్కడికో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. జై శ్రీరామండి, అందరికీ శుభోదయమండి. పాపం పిచ్చి తల్లిగాడు, కానీ అయిపోతుంది కదండి, మరి కార్తీక మాసం అయిపోతుంది, అందుకే వెళ్తున్నాం. వాళ్ళు చూడండి కేంద్రం దగ్గరికి వచ్చేవాళ్ళు ఎలా చూస్తాడు, అన్ని ఎవరలే బుజ్జుకోనికి. కోనా కోనా కోనమ్మా, బుజ్జు కోనమ్మా. దిగేసి నాన్న చూడండి, వాడి ఫ్రెండ్స్ వచ్చినాయి అంట.
వీడి పక్కన మాత్రం అస్సలు ఉండకూడదండి. అదిగోండి దూకుతాడంట, గిరగిర గిరగిర తిరుగుతున్నాడు. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఇంటి చుట్టూతో ప్రదక్షిణాలు చేస్తున్నాడండి. ఇంటి చుట్టూతో చేస్తున్నాడు ప్రదక్షిణాలు. అదిగోండి అటు తెలుగు చూడండి, అటు వెళ్తున్నాడా? ఇదిగోండి ఇటు ఎక్కుతాడు. వెళ్ళిపోయినాయండి అండి, వెళ్ళిపోయినాయా? వీడు డ్యాన్సులు వేస్తున్నాడు. అదిగోండి పైకి వెళ్ళి అంటండి. చూడండి వచ్చి ఇప్పుడు ఎక్కడ నిలబడతాడు. అదిగోండి ఓరి ఈడు తెలివితేటలు అమ్మగారు ఎంత ముద్దు చేస్తాడు. ఓరి ఓవర్ యాక్షన్ అమ్మకాను హీరోగాడండి ఈడు బాబు. ఇంకా చాలే రానా మంచు. ఇలా ఎవరన్నా ప్రొద్దుట వెళ్తారా నానా? దననా బుడి, ఓ బుడి. అంత సాలొస్తుంది అనుకున్నారు, ఎంత సాలొస్తుందో. తెగ ప్రదక్షిణాలు చేసేస్తాడండి ఇంటి చుట్టూతా. వాడు ఫ్రెండ్స్ వెళ్తున్నాయండి. మళ్ళీ వచ్చి ఎక్కడ నిలబడతాడు చూడండి. అదిగోండి మొత్తం డాబా అంతా. అదిగోండి ఒగురుస్తున్నాడు. వినప చోకు కనబడుతుందండి, వినపడుతుందా అండి? మళ్ళీ ఇటు వస్తాడు. ఇదిగో ఇటురా, కిందకి దిగుబా ఇన్ను. అదిగోండి మళ్ళీ అటు. హలో ఏమొచ్చినాయి నాన్న? అందరికీ శుభోదయం అండి. స్మెల్ పడతాడండి. మరి వాడు ఫ్రెండ్ ఎవరన్నా వచ్చారో గోడ అవతలకి ఏంటో తెలీదు, పట్టేస్తాడు, స్మెల్ పట్టేస్తాడు. దొంగ హీరో అండి. అందరికీ శుభోదయం అండి. అదిగోండి అదిగోండి ఏదో వచ్చిందంటండి. అదిగోండి ఇందాక నేను వీడియో the క్రితం నుంచి చూస్తున్నాడు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారా? అందరూ షాము చేపించాలండి. షాము అసలు ఆ రోజు అలాగైపోతుంది బాబు. ఈసారి చాలా రోజులు అయిపోయింది, వారం అయిపోయిందండి బాబు. ఇది వాళ్ళ చిన్నాన్నకి తెలిసిందండి, ఇంకేం లేదు. వాడమ్మ రోజులు షాము చేయించుకుని ఉంటావా నా తమ్ముడిని అంటాడు. ఇక చేయిస్తా చేయిస్తా ఇప్పుడే చేయించేస్తానమ్మా. ఆహా గేరింకలండి, కొబ్బరి ముక్కలు తినడానికి, అన్నం తినడానికి పాపం ఆకలి నిజంగా అండి. నిన్న భద్రాచలం వెళ్ళినప్పుడు కోతమ్మలు అసలు బ్యాచ్లు బ్యాచ్లు ఎన్ని బ్యాచ్లు ఉన్నాయోనండి. అసలుకి చలికాలం వచ్చాక కోతల్లుల్ని కుక్కమ్మల్ని అవి చూస్తే ప్రాణం తరుక్కుపోతుందండి. నిన్న రాత్రి చీకట్లో అంత చలిలో వస్తున్నప్పుడు కూడా పాపం కోతళ్ళు పిచ్చి తల్లులు కదా అనిపిస్తుంది బాధ. తప్పు ముగ్గబ్బాయి వెళ్ళిపోయాడా? ముగ్గమ్ముతున్నాడండి పిల్లోడు. ఒక్కళ్ళు కూడా ముగ్గు కొనుక్కునలేదండి. ప్లీజ్ అని మా అబ్బాయి దగ్గర ముగ్గు అమ్మదే కానీ చాలు చాలు ముగ్గమ్మేసి అమ్మకి డబ్బులు తెచ్చేత. ఏ తప్పు నానా, తప్పు నానా, ప్లీజ్. ముగ్గబ్బాయి ఒక్కళ్ళు ప్లీజ్ అన్నయ్య. అన్నీ ముగ్గు ముగ్గు అమ్ముతాడు, కోగుద్దులు అమ్ముతాడు, అన్నీ అన్నీ అమ్మ, మినపప్పు కూడా అమ్ముతాడండి. వీళ్ళందరూ వచ్చినప్పుడు రాగాలండి. చాలు చాలు ఇక అమ్మింది చాలు మా అమ్మ. ఎన్ని డబ్బులు వచ్చేసినాయి అమ్మో, ఎన్ని డబ్బులు వచ్చేసినాయి, ఎన్ని డబ్బులు వచ్చేసినాయి అమ్మో. ఎగిరెగిరి చూస్తాడండి, ఎగిరెగిరి. ఏంటో పాపం అండి, అన్నం తినిపించాలి, ఇప్పుడు స్నానం చేయించాలి. పాపం అనుకుంటున్నా కానీ స్నానం రెండు మూడు రోజుల నుంచి చేయలేకపోతుంది, చేయించలేకపోతున్నానండి. ఇప్పుడు ఏమైనా చేయించేస్తానండి. నా బిడ్డ, నా బిడ్డ అందుకడు కదండి, అందంగా ఉండాలి నా బిడ్డ. అన్నం వారు పెట్టేసేసి అన్నం తినేసేసి షామ్ చేసేసి అప్పుడు లానికెళ్ళి బజ్జింది కదమ్మా. రాత్రులు యాక్షన్ చూడాలండి, చలి పుడుతుంది కదా, బాగా బాగా చలి పడుతుందండి. బుజ్జి కన్నీకు చలి పడుతుందంట.
వాడు ఫ్రెండ్స్ వచ్చినాయి అంటండి. వచ్చినాయా మీ ఫ్రెండ్స్? వెళ్ళి ఆడతావా? పోనీ ఆడగలవా? ఆడలేవు. అవేమన్నా కొరుకుతా ఉంటే కొరకండి నన్ను అన్నట్టు ముద్దు పెట్టుకుంటాడు. వెళ్ళి ఎదురుగుంటా వెళ్ళి కొరికించుకుని వస్తాడు. ఎదురు తిరిగి బిల్డప్లు ఇస్తాడు తప్ప ఏం చేయలేడు వాటిని. ఆడుకోండి, వాడు వెళ్తున్నాడు పాపం. వాడు పెద్ద వయసు వచ్చేసిందండి వాడికి, పెద్దోడైపోతున్నాడు వాడు. చాలా సంవత్సరాల నుంచి ఉన్నాడు అనమాట. ఒకటి పక్కకు తప్పుకుందండి.
ఎల్లుండి నుంచి వండుకుందందా అమ్మా? ఆదివారం నుంచి గుద్దులే గుద్దులు, కోగుద్దులే కోగుద్దులు. ఉందా వచ్చా ఆ అబ్బాయిని ఆదివారం రమ్మని చెప్పు, కేకేయడం కాదు.
కోగుద్దులో కోగుద్దులు, చిన్న కోగుద్దులో చిన్న కోగుద్దులు ఆదివాడం తింది. కానీ శామ్ చేసేసిందంత బొత్తులు పెట్టుకోవాలి, ఇంకా బొత్తులు పెట్టుకోవాలి. మీకు తెలిసే స్నానం చేసినంతనే ఎవరో బొత్తులు పెట్టుకోకూడదు, తెల్లారో సాయంత్రమో పెట్టుకోవాలంతే. మరి ఇంకేం చేయాలని ఆడికి స్నానం చేయించాక మిషన్లో బట్టలు ఉన్నాయి, బట్టలు ఆరేసేసి స్నానం చేసి వచ్చేసరికి జుట్టు ఆరిపోయింది వాడిది. సిల్కీగా భలే ఉంటుంది వీడి జుట్టు, ఎంత బాగుంటుందో కన్నయ్య గడిది. అంత అందంగా ఉంటాడండి బాబు, అంత అందంగా ఉంటాడండి బాబు, ఎంత అందంగా ఉన్నాడు ఏంటండి, చాలా బాగుంటాడు ముండ. పిచ్చి తల్లి ఎంత ప్రేమ పంచుతాడు, కానీ గాలు అల్లరి చేసేస్తున్నాడు అల్లరే. నీకు అక్కడ కప్ప తగలాడితే నీకు ఎందుకురా ఆ కప్ప? ఆ కప్పలేమో పడుకుంటాక ఇక్కడ వచ్చి అదిగోండి అందుకుంటుందంట. ఇవేమో పిచ్చి తల్లులు అంటే చలికి పడుకుంటున్నాయండి, వచ్చేసి మన ఇంటికాడే పడుకుంటున్నాయి రాత్రులు. ఏం పిచ్చి తల్లులో కానివ్వండి, బా బయట ప్లేస్ అంతా బాత్రూమ్ ప్లేస్ నన్ను చంపుతాను, నేను ఎత్తలేక నేను చెప్పనా. ఏడు ఏడు షాన్ ఏడు బాత్రూంలో ఏడు బాత్రూంలో అన్ని బాత్రూంలో ఎత్తడమే నా పని. అయ్యో పాపం అని నేను అనుకుంటే నాకే వీళ్ళు పని చెప్తున్నారండి బాబు. చిన్ని బాబు కప్పను పట్టుకుంటాడు, పడుకో కాసేపు నా పని అవ్వదు కదా ఆయన, అస్సలు పని మాటేస్తున్నాడు అండి కప్ప. అనుకోండి కప్పలు పట్టుకుంటాడండి. కప్పల దొంగ కప్పల దొంగ కప్పల దొంగ. పాపం బాబు పడుకుంటే వెళ్తుంది. ఎన్ని కప్పలు వచ్చేస్తున్నాయనండి బాబు. కప్పల దొంగలమ్మా, కప్పలనే పట్టేస్తాడంతేందండి నీ బాబు. ఇక పట్టావులేరా, ఇక నా పని నేను చెప్తున్నాను రా నాయనా. మాటు మాటు చేస్తున్నాడు కప్పల దొంగ, కప్పల్ని పట్టుకునే దొంగ అండి బాబు. ఈ దొంగ ఎంత అందంగా ఉంటాడండి, చాలా అందంగా ఉంటాడు కదండి, హీరోగాడు కదండి, అందగాడు. కప్పలతో నీతోనే సరిపోతుంది నా టైం అంతా, పని అయ్యే పని లేదు. నువ్వో పెద్ద కప్పగాడివి, అవి చిన్న కప్పలు. బుషి బుషి బుషి. అబ్బా ఎంత అందగాడండి, అందంగా ఉంటాడు కదండి, చాలా అందంగా ఉంటాడు కదా. దాచిపండుగాడండి బాబు. ఇలాంటి బిడ్డ మాకెక్కడ దొరికేసాడండి, మాకెక్కడ దొరికేసాడండి బిడ్డ. నాని వాళ్ళ ఇంట్లో ఉంటే పాపం చల్ల ఉండేవాడేమోనండి. చల్లంటే చల్ల ఉండడు కానీ వాళ్ళు కూడా బాగా పెంచుతారు. వీళ్ళ మమ్మీ చనిపోయింది పాపం పిచ్చి తల్లి. ఇటు చూడు, మీ నాన్నయ్య అన్న దగ్గర ఉంటే వాళ్ళకి కోళ్ళ ఫామ్ ఉందండి, కోళ్ళ ఫారం ఉంది. అక్కడ కోళ్ళ ఫారాలన్నీ కోళ్ళు పట్టేసి తినేసేవాడు అమ్మ నువ్వు. రోజుకో కోడిని తినేసేవాడువా మీ నాన్న అన్నయ్య వాళ్ళ కోళ్ళని?
ఇట్టుడు రోజుకో కోడిని తినేవాడు అమ్మ పాపం. నీకేమో ఇక్కడ ఒక్క ఒక్క రోజు కూడా చికెన్ ఉండట్లా. కార్తీక మాసం అయిపోయి ఆదివారం నీకు చికెన్ వండుతా, ఆదివారమే వండేస్తానంతే. నీకు ఆశమ చికెన్ వండేస్తా, ఆదివారమే వండేస్తానమ్మా, వండుతానులే. ఇటు అయ్యి అయ్యి అందంగా ఉంటాడు కదండి. ఈరోజు స్నానం చేశాడు కానీ బొట్టు పెట్టలేదండి. అయ్యి అయ్యి బుజ్జి తల్లండి, ఎంత అందుకుంటాడండి. చాలా బాగున్నా, చాలా బాగున్నావే. పూజ చేసుకుందాం మరి, పూజ చిన్ని పూజ చేసుకోవాలి మరి. ఇటు రానా, ఇంకో గుండి పెట్ట చలి పెట్టకుండా ఉంటుంది. డాడీ చొక్కా వేసానండి. ఏయ్ దొంగ ముండ, నీకేయడం అనవసరం. కొత్త చొక్కా ఇచ్చాను, కొత్త చొక్కా ఇచ్చానమ్మా డాడీ చొక్కానే. అమ్మో నన్ను కుదకురా నాయన. ఓ తీసేస్తున్నాడు చూడండి. సరే తీసేస్తాను ఉండు. కొత్త షర్ట్ అండి, చలి పెడుతుంది కదా అని ఎన్ని బొంతలు ఎన్ని దుప్పట్లు అన్నీ ఎలా చించేసాడు అనుకున్నారు దొంగ ముండ. పోను బిడ్డనే ఉండు తీసేస్తా నాకు. చూడండి పిచ్చి పిచ్చిగా కొరికేస్తున్నాడు. అందంగా ఫోటో తీద్దాం అనుకున్నా, అది లేదు. తీసి వీడు ఎక్కడ ఉంచుతాడండి? చూడండి ఇక చింపి పెడతాడు. కొత్త చక్కరా ఇది, ఎప్పుడన్నా వేసుకోండి. ఉండం తప్పు నాన్న. చూసారండి, అన్నయ్యకి చూపిస్తా నాకు. అమ్మో అన్నయ్య నన్ను తిడతాడు. ఉండు కర్రీ ఇది, నేను చలి పెట్టకుండా ఉంటుందని అదిగోండి పిచ్చి పిచ్చిగా చేసేస్తున్నాడు. కొత్త షర్టు లే, బట్టలు చించడం ఇప్పుడు వరకు అలవాటు పోయిందండి. లేగా కొత్త చొక్కా ఇచ్చాను అమ్మా. లే చలి పెట్టకుండా ఉంటుందని చేసిన పనికి ఇలా చేసావు. ఇప్పుడు తినేడండి ఆ షర్ట్ని. అండి నేను కేకండి ఒకసారి. అదిగో డాడీ డాడీ, అదిగో అదిగో పిల్లి పిల్లి వచ్చిందంట. అదిగో చూడండి చొక్కా పట్టుకుని పాపం బాలేమో సైడ్ కాలంలో పడిపోయిందండి. అప్పుడప్పుడు బాలాట ఆడేవాడండి. కొత్త షర్ట్ నోనో పాడైపోయింది, చలి పెట్టకుండా ఉంటుందని వేసానండి. దొంగ ముంచుకుంటాడా? అలా ఉంచుకునేటట్టు అయితే వాళ్ళ అన్నయ్యలు ఇద్దరే బోల్డ్ బట్టలు తెచ్చేవారండి. వీడు ఉంచుకోడుగా దొంగవాడు, దొంగ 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 దొంగడు. నువ్వు ఎండలో ఎందుకు నుంచున్నావురా? వాళ్ళ డాడీ బయటకు వెళ్తున్నారంటండి. చూడండి వాడు ఫ్రెండ్స్ వెళ్ళినా వాడికి ఇష్టమైన వాళ్ళు వచ్చినా వెళ్ళినా అలా కంతలో మొహం పెట్టి చూస్తూ ఉంటాడండి గేటు కాడ.
రా ఇంకా ఎండ. ఒక్కోసారి వెళ్ళి అలా ఎండలో నుంచి ఉంటున్నాడండి, ఎందుకనో తెలీదు. డి విటమిన్ వస్తుందంట. ఉన్న నన్ను నన్నులోనే ఉండండి, ఉన్న నన్ను నన్ను ఉన్న నన్ను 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 షెల్లు చి షెల్లు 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 గడి.
స్వీట్నెస్ ఎలా తాగుతుందో చూడండి. అయ్యో నేనేం చేసేం లేను. ఒంటిరాకు బంతిలో బాగా స్వీట్నెస్ ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. ఇవి రెండు రకాలు వచ్చాయి, రెండు కలర్లు, రకాలు కాదు కలర్లు వచ్చాయి. అదిగోండి చిన్నదనమాట ఇది. బుజ్జి తల్లులు ఎన్ని రకాలు ఎన్ని కలర్లు అనుకున్నారు. నాకు తెలిసి ఇది డిజైన్ డిజైన్ భలే ఉంది, కానీ వెళ్ళిపోద్దేమో నన్ను చూసి నాకు తెలిసి. అదిగో నేను అన్నానా అండి దొంగమ్మల ఇంట్లో నేను ఏం చేస్తున్నాను. ఇందులో స్వీట్నెస్ ఉంటుంది అనుకుంటా అండి బాగా. అసలు చూడండి బంతిపూలు ఎంత బాగున్నాయో కదా. గుచ్చేయాలి గుమ్మానికి సరిపోవని ఆలోచిస్తా ఉన్నా. చూడండి ఎంత బాగున్నాయి కదా, భలే బాగున్నాయి కదా, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అయ్యో చక్కగా ఇవి మా చంటక్కన ఉంటుంది, రబ్బలు తీసుకొచ్చి ఇచ్చిందండి. ఉత్తనే ఇలా అతికిచ్చే బతికి ఇలా పూసినాయి అనమాట. మనం కొన్నవన్నీ ఒంటరాక అయినాయండి. చాలా ఫీల్ అయిపోయా. వంద రూపాయలు ఎట్టుకున్నానండి బాబు, వంద రూపాయలు అంతే మాతలా. ఆయన ఎవరు చూసారా బంగారు షాప్ అయినా డబ్బులు ఊరికి ఎవరికి రావు అని. తర్వాత చివర్లో తెలిసిందండి. నేను నిజంగా అలా చెప్తుండే ఎంత అనుకున్నా, మరి ఎందుకో మొన్న ఏంటో గొడవలు జరిగాయి కదండి. ఎవరి గురించి ఏమనటానికి లేదులేండి, మనకు అంతగా తెలియదు కదా. బంతి పూలు అయితే సూపర్ సూపర్ ముద్దు చేతని బుజ్జి తల్లులు, ముద్దు ముద్దు చేతని ముద్దు ముద్దు ముద్దు, ఎంత బాగున్నాయి కదండి. అమ్మో నేను పడుతున్నాను రా నాయన, చాలే అమ్మో సోకు నేను రాను. అబ్బా కాళ్ళు పట్టేస్తుందిరా దేవుడా. ఇన్పి వచ్చేస్తుందంటండి. నేను ఇక్కడికి వచ్చాను కదా, వాడు కూడా వచ్చేస్తాడంటే పేచి పెడుతున్నాడు. మంచి విషయంలే. పువ్వు నువ్వు ఒకే కలర్లో ఉంటే ఎలా కనిపిస్తారే, అసలు కనిపించరు కదమ్మా. పువ్వు నువ్వు ఒకే కలర్లో ఉన్నారు చూడండి. ఇదో కలర్ భలే బాగుంది కదండి. సీతాకోక చిలుక ఎంత బాగుందో చూడండి. జై శ్రీరామ్, ఎంత అందంగా ఉందో సీతాకోక చిలుక చూడండి. అన్ని బుజ్జికలు, బుజ్జమ్మగడు, బుజ్జి తెల్లిగాడు.
స్వీట్నెస్ భలే చీకుతుందండి, చప్పరిస్తుంది చీకడం. నాకు వచ్చి రాని భాష తెగ మాతలారేస్తున్నాను చూడండి, భలే తాగుతుంది కదా. నేనేం చేయను తల్లి నిన్ను, బుజ్జి తల్లిలాగా పేచీలు పెడతారు. నేనేం చేయనమ్మా నిన్ను, అసలు ఏమన్నా చేస్తానమ్మా, అసలు ఏమన్నా చేస్తానా నిన్ను. ఎంత అందంగా ఉన్నారే బుజ్జి తల్లి, ఇది భలే బాగుంది అండి, కలరు అదిరిపోయింది అసలు, ఎంత బాగుందోనండి. ఒక్కోసారి నేను ఏమన్నా చేసేస్తానేమో అని భయపడిపోతుంది బుజ్జి తల్లి. నేనేం చేయను తల్లి నిన్ను. ఇది ఇది ఇక్కడ ఇంకా చిన్ని బుడ్డిదండి, ఈ బుడ్డిది కూడా స్వీట్ తాగు తాగు వచ్చేసింది వాళ్ళు. బుడ్డిది బుడ్డిది దొరకంటే దొరుకు, దొరుకునానా దొరకవే బుజ్జి తల్లి, నువ్వు అంటే నాకు ఇష్టమే బుజ్జమా. పా పా అమ్మకే దొరకకుండా పోతా, నేనేం చేయను. బంతిపూలు భలే బాగున్నాయి కదండి బుజ్జి తల్లి, నా బుజ్జి కొన్నమ్మలో ఎంత ముద్దు వచ్చేస్తున్నాయండో, చాలా బాగున్నాయండి. వామ్మో సీతాకోక చిలుకలు చూడండి, రెండు కలర్లు అద్దరిపోయినాయి కదండి, అద్దరిపోయింది. నాకు ఎంత ఇష్టమైపోయిందండి ఇప్పుడు సీతాకోక చిలుకలు కూడా. రెండు కలర్లు ఎలా ఉన్నాయి చూస్తారా, ఎన్ని కలర్లు వచ్చేస్తున్నాయండి, డిజైన్ డిజైన్ భలే బాగుంటున్నాయి బుజ్జి తల్లులు, ఎంత బాగుంటున్నాయో పాపం అండి. ఇవన్నీ నోరు లేని మూగ జీవాలు కదా పిచ్చి తల్లులు. బంతి పూల్లో స్వీట్నెస్ చే అదే చప్పరించడానికి భలే వచ్చేస్తుందండి. బోల్డ్ కలర్లు అండి, బోల్డ్ కలర్లో. మీకు ఎన్ని కలర్లో చూపిస్తానండి. వీడియో తీయడం నాకు అస్సలు ఒక్కోసారి రావట్లేదు. ఇదో కలరు, ఇదో ఓరి నా బుచ్చుకొండు, ఓరి నా బుజ్జితల్లు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ అమ్మో నా చిట్టి చిట్టి, అయ్యో ఇది ఎగిరిపోయింది బుజ్జి. చూడండి పింక్ మందారం అంటే నాకు చాలా ఇష్టం. పనగట్టుకుని నేను ఫస్ట్ ఫస్ట్ కొన్నది మా పింక్ మందారాలు, ఈ గులాబీలు అనమాట. గులాబీలన్నీ ఏమవుతాయో తెలియదండి, భలే చప్పరించేస్తున్నాయి బుజ్జి తల్లులు. అమ్మ వస్తే చాలు పక్కకి వెళ్ళిపోవాలా? మీ అన్న మీ ఇన్ను అన్నతోనే ఉంటారా మీరు? నాతో ఉన్నారా? మీ ఇన్ను అన్న అంటేనే ఇష్టమా?
నువ్వు మళ్ళీ వచ్చావు. నేను వస్తే చాలు పక్కకి వెళ్ళిపోతున్నాయండి బుజ్జి తల్లులు, నేను లేకపోతే పక్కన. అయిపోయింది, మళ్ళీ వచ్చావా? అమ్మతోనే ఆటలాడుకుంటున్నారు మీ బుజ్జి. బుజ్జి తల్లి ఎంత అందంగా ఉన్నవి అమ్మ, అందంగా ఉన్నవి బంగారు. నేనేం చేయనులే, సోకుతున్నాను. బంతి పూలు చూడండి, చిన్ని చెట్లు కానీ భలే పూచేస్తున్నాయండి, ఎంత బాగున్నాయో బుజ్జి తల్లులు. ఎన్ని సీతాకోక చిలుకలు ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఉంటాయి అనుకుంటండి నాకు తెలిసి, తెగ వచ్చేస్తున్నాయి తెలుసా అండి. అదిగోండి, హాయిగోండి, హాయిగోండి, చూసాంలే మీ షోక్ చేసేసాంలే. ఇంకా మన నీరసం వస్తుంది బాబు మీకేమో కానీ. అదిగోండి ఇక్కడ ఆనించి చూడండి, ఇప్పుడు వెళ్ళామనుకోండి లేచిపోతారు. అదిగోండి, అయిగోండి, ఇదే ఎక్కువ అంతా ఉన్నది. భయం లేదు అమ్మంటే దీనికి భయం లేదండి, అది అనమాట. అమ్మంటే అస్సలు భయం లేదండి వీటికి. ఎన్ని తల్లిగాడికి ఎలా లేదు, వీటికి కూడా అలాగే లేదు. చూసాంలే, చౌక చూసాంలే. మా బంతి పూలు అద్దడిపోయినాయి చూసుకున్నాను. మీ అన్నిటికీ పంపించామండి, ఉన్నది కొంచెం పూలే కానీ అందరికీ పంపించాలి. అన్నీ ఒంటరాకలు అయిపోయినాయండి చూడండి. బంతి పూలు అయితే తిరగొచ్చేసినాయి కానీ అన్నీ ఒంటరాక, అన్నీ ఒంటరాక. ఓ నైనో నా బుజ్జి కన్నమ్మో. మా మందార చెట్టు అప్పుడు మట్టి తోలినప్పుడు పడగొట్టేస్తారు కదండి, అదే దాన్ని ఏమంటారు, నరికేస్తారు కదా. ఇప్పుడు మళ్ళీ మందార పువ్వు వచ్చేసిందో. ఇవన్నీ ఒంటరాక అయిపోయినాయండి. అయ్యో బుజ్జి తల్లు. జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా?
దానికి ఎక్కువ అతను రాంగ్ పెడుతున్నాను
దూడ తల్లి అక్కడ ఇంకో ఆవు ఉందా?
నేను
ఎక్కడుంది? ఎర్రవా? రెండు ఆవులు ఇస్తున్నాయి పాలు. అయ్యో కింద పడేస్తారు ఏంటండి.
అదే లీటర్ ఇది లీటర్.
అలాగా. భవానీ ఎంతమంది ఉన్నారు స్వామి భవానీలు?
స్వామి హనుమాన్
సారీ సారీ హనుమాన్, సారీ అండి, హనుమాన్ మాల.
ఇక్కడ ఇరవై నలభై మంది.
అక్కడ చాలా మంది ఉన్నారు.
ఓహో అక్కడ గండిగూడెంలోనా?
వెంకటేశ్వర వీర స్వామి.
తెలుసు తెలుసులే.
తెలుసు, అదే ఆంజనేయ స్వామి గారి గుడి కాడ.
దా దా దా
బుజ్జి తల్లి ఆకలేస్తుందమ్మా.
దా. ఏమన్నా నలభై వస్తున్నాయా?
కనిపించిందానా? ఏం కనిపించింది? ఏదో ఒకటి కనిపిస్తానే ఉంటుందిరా నీకు కన్నయ్య. డాడీ ఉన్నారు అక్కడ? డాడీ ఓయ్ అటు చూడండి.
పైన ఎవడో కనిపించాడంట వాడు ఫ్రెండ్. అదిగోండి, ఉత్తినే నిలబడి కూడా చూస్తుంది. ఇంకేం చెప్పాలి, ఏం ఆన్ లేకుండా ఏం పట్టుకోకుండా నిలబడి చూస్తుంది. ఎటెళ్ళావు ఇన్ని తల్లి? అడుగు, ఏం కనిపించిందో తెలియదు వీడికి. అదిగోండి, అది ఏదోటి కనిపిస్తూనే ఉంటుందండి వీడికి. మళ్ళీ ఎగులుతాడు చూడండి. బుజ్జి తల్లండి, ఎంత అందంగా ఉంటాడు. పేచీలు చంటి తల్లి కన్నా ఎక్కువ పేచీలు అయిపోయినాయండి. ఇంకా పాలు తాగుతావా? కొంచెం పాలు తాగుతావా నువ్వు? పాలు తాగుతావమ్మా? పాలు తాగుతావా? ఏమొచ్చినాయండి? ఎక్కు దూకి ఎక్కు దూకి ఎక్కు దూకి. ఏమో ఇదేంటి? వామ్మో, ఎక్కడ ఇయ్యారు ఇవన్నీ? నాయన ఏంటి మా ఊరు వచ్చారేంటి? మా ఊరు వచ్చారు. ఇవన్నీ కొత్తలాగున్నాయి. ఆహా, గంగిరెద్దుల అబ్బాయిలమ్మండి. అయిగండి వెళ్తున్నాయి గంగిరెద్దులు. మా ఊరు వచ్చారు. వెళ్ళిపోతున్నారులే. ఓన్ని గంగిరెద్దులు కుక్కమ్మలు బోళ్ళు ఉన్నాయి. పైకెక్కు చూడు, బాగా కనిపిస్తాయి. వెళ్ళు వెళ్ళు, పైకెక్కు నానా. వామ్మో, వీళ్ళెవరో ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్తున్నారు. పైకెక్కు పైకెక్కు. అయ్యన్నమ్మో, గేట్లు అలా ఎక్కి తోసేస్తున్నానండి. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారండి? నిన్ను కొర ఇచ్చేమా? గంగిరెద్దుల అబ్బాయిల వెనకాల వెళ్ళిపోతావా? గంగిరెద్దుల అబ్బాయిల వెనకాల పైకి వెళ్ళి చూడు, కనపడితే. పైకి వెళ్ళు, పైకి వెళ్ళు నానా, పైకి వెళ్తే కనబడితే. వెళ్ళు వెళ్ళు, పైకి వెళ్ళు, ఓయ్ పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, పైకి వెళ్తే కనబడదు. పైకెటో వెళ్తుంది ముండకాయ అడావుడి. పైకెట్రా, పైకంటే ఎట్రు? రోజు వెళ్తాడండి చక్కగా, ఆడికి ఇష్టం లేకపోతే అలా ఓవర్ యాక్టింగ్ చేస్తాడు. పైకెటు, పైకి వెళ్ళినానా ఇన్పి? ఓయ్ ముండకి వెళ్ళాలని ఉంటేనే వెళ్తాడండి. వీడు ఓవర్ యాక్టింగ్ అంతా ఎంత కాదు. ఓవర్ యాక్టింగ్ అంటే ఓవర్ యాక్టింగ్ నేనమ్మో. మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయినాయి నాన్న, ఇంకా వెళ్ళిపోయినాయి అమ్మా.